ప్రకాశం జిల్లా కోమరోలులోని 4 రోడ్ల కూడలి వద్ద కొన్ని వందల మంది దాహర్తను తీరుస్తున్న బోరింగ్ చెడిపోయిన విషయం తెలిసి ఎంపీపీ కామూరి అమూల్య స్పందించారు. మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, ఎంపీపీ కామూరి అమూల్య ఆదేశాల మేరకు boring repair mechanic Srinivasulu boring repair చేసి నీరు వచ్చే విధంగా చేశారు. గత కొంతకాలం కిందట రాత్రి 9 గంటల సమయంలో విద్యుత్ నూతన స్తంభాలను వేయటానికి విజయవాడ నుంచి వచ్చిన వ్యక్తులు మద్యం మత్తులో ట్రాక్టర్ను వేగంగా పోనిచ్చి బోరింగ్ కు తొలగించి అది విరిగిపోయేలా చేశారు. అప్పటి నుండి ఆ బోరింగ్ పనిచేయలేదు. తర్వాత విషయం తెలుసుకున్న komarolu ఎంపీపీ కామూరి అమూల్య వెంటనే బోరింగ్ మరమ్మతులు చేయాలని బోరింగ్ మెకానిక్ శ్రీనివాసులు తెలపగా ఆయన 2 రోజుల క్రిందట ఓ రోజు రాత్రి విరిగిపోయిన బోరింగ్ హెడ్ ను స్థానిక ప్రజల సహకారంతో తీసివేసి కొత్త హెడ్ వేసి అడుగడుగునా సిమెంట్ కంకరతో క్యూరింగ్ చేశారు. 2 రోజుల అనంతరం నిన్న రాత్రి పైపులను దించి నీరు వచ్చేలా చేశారు. ఈ బోరింగ్ కొన్ని వందల మంది జనాలను ఉపయోగపడుతుంది. ఇది 4 రోడ్ల కూడలిలో ఉండటంతో చిరు వ్యాపారాలు, వ్యాపారస్తులు, దుకాణదారులు, గ్రామాల నుంచి వచ్చే ప్రజలు, పాఠశాలల విద్యార్థుల దాహార్తిని అవసరాలను తీరుస్తుంది. ఈ సందర్భంగా వారందరూ ఎంపీపీ కామూరి అమూల్యకు కృతజ్ఞతలు తెలిపారు.